హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ tips అనేవి ప్రతి ఇల్లాలకి చాలా బాగా ఉపయోగపడతాయి. tips ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు అలాగే ఏదైనా ఫంక్షన్ అయ్యేటప్పుడు మనం పట్టు శారీ అనేది కట్టుకుంటూ ఉంటాం కదండి. పట్టు శారీస్ కట్టుకునేటప్పుడు వాటికి ముళ్ళు పిన్నీసులు గుచ్చుతున్నా సరే సరిగ్గా దూరవు, అది కొద్దిగా మొండి బారిపోతుంది కాబట్టి ఎన్నిసార్లు దూర్చినా సరే దూరకుండా ఉంటుంది. పాత పిన్నీసులు అయితే ఇంకా అలరబెట్టేస్తాయి, అస్సలు దూరమన్నా దూరవు కదా. ఎలాంటి పిన్నీసు అయినా సరే చాలా easy గా దూరాలి అంటే ఈ విధంగా ఒక టీ జాలీని తీసుకోండి. మన ఇంట్లో ఇలాంటి టీ జాలీలు ఉంటాయి కదండి, టీ జాలీని తీసుకోండి. తీసుకొని మనం పిన్నేసు మొదలు అనేది స్టార్టింగ్ భాగం అనేది ఈ విధంగా రబ్ చేయండి. ఈ విధంగా రబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పిన్నేసు అనేది షార్ప్ అవుతుందండి. షార్ప్నెస్ అనేది చాలా బాగా పెరుగుతుంది. చూసారా ఎంత easy గా ఇప్పుడు దూరిపోతుందో, మీరే లైవ్లో చూడండి. పిన్నేసు అనేది ఎంత easy గా ఎన్ని పొరలైనా చాలా సులువుగా దూరిపోతుంది కదా. చూసారా, ఎలాంటి మొండి బారిన పిన్నేస్ అయినా సరే ఈ విధంగా చేసుకున్నామంటే చాలా నీట్గా షార్ప్గా దూరిపోతుందండి. ఎక్కువసేపు మనం రబ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ ఒక 10 సెకండ్లు అన్నామంటే చాలు, పిన్నేస్ అనేది చాలా షార్ప్ అయిపోతుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, అందరి ఇంట్లో అరటిపళ్ళు అనేవి ఉంటాయి కదండి. అరటిపళ్ళు లేని ఇల్లు అయితే ఉండదు కదా. సో అరటిపళ్ళు మనం తెచ్చుకుంటామా, అవి కొద్ది రోజులకే పాడైపోతాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కదా. ఫ్రిడ్జ్లో కూడా అరటిపళ్ళను పెట్టకూడదు కాబట్టి ఇవి బయట ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ టిప్లో చూపిస్తున్నానండి. ఏం లేదండి, ఒక పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదండి, ఒక కవర్ని అయితే తీసుకోండి. మనం ఏ కవర్తో అయితే అరటిపళ్ళను తెస్తామో ఆ కవర్ని తీసుకోండి. ఆ కవర్ని ఈ విధంగా మొదలుకి చుట్టేయండి. మొదలుకి గాలి తగలకుండా ఉంది అంటే అరటిపండు అనేది వేగంగా ముగ్గకుండా మాగకుండా ఉంటుంది, అంటే పాడవకుండా ఉంటుంది. ఇలా చేసుకున్నామంటే అరటిపళ్ళు అనేవి 15 రోజుల పాటు పాడవకుండా ఉంటాయండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరికొంతమందికి షేర్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మనం బీరువాలో బట్టలు పెట్టుకుంటాం, అవి ఎక్కువ రోజులు అలానే ఉంటాయి కదండి. అలా ఎక్కువ రోజులు ఉండడం వల్ల బీరువా అనేది కొద్దిగా స్మెల్ అయితే వచ్చేస్తుంది కదా. అలా రాకుండా ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉండాలంటే కాంపౌండ్ ప్యాకెట్లు దొరుకుతాయి కదండి. కాంపౌండ్ ప్యాకెట్లు తీసుకొని ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్క లైన్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే శారీస్ అయినా బట్టలైనా సరే పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి, మంచి స్మెల్ అనేది వస్తుందండి. అలాగే పాత బీరువాలు మనం ఇంకా బాగలేదని చెప్పేసి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదండి. నేను ఇక్కడ ఒక ఐడియా చెప్తానండి. మనకి కవర్స్ అనేవి ఆన్లైన్లో ఈ విధంగా దొరుకుతున్నాయండి. చూసారా, బీరువాకి ఇది చాలా పాత బీరువా, కానీ కవర్ వేయడం వల్ల చాలా కొత్తగా అయిపోయిందండి.
నెక్స్ట్ టిప్ అండి, సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో వేడికి గుడ్లు పాడైపోతూ ఉంటాయి. సమ్మర్లో వేడికి గుడ్లు పాడవకుండా ఉండాలి అంటే మన ఇంట్లో ఆయిల్ ఉంటుంది కదండి, వంట చేసుకున్న ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, ఇంకే ఆయిల్ అయినా పర్లేదండి. ఆయిల్ని అయితే కొద్దిగా తీసుకొని ఈ విధంగా గుడ్లపైన ఇలా రాసుకున్నామంటే గుడ్లు అనేవి వేడికి పాడవకుండా చాలా నీట్గా ఉంటాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో గుడ్లు కూడా పాడవకుండా చాలా నీట్గా ఉంటాయి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దామా. టేప్ అనేది మనం ఒకసారి తీసిన తర్వాత మళ్ళీ తీయడానికి ఈ విధంగా వెతుక్కుంటూ ఉంటాం కదా, అది ఎక్కడ అంటిందో తెలియదు. చాలాసార్లు ఈ మిస్టేక్ అయితే మనం చేస్తూ ఉంటాం. పని చేస్తూ ఉండగా ఈ విధంగా టేప్ని వెతుక్కుంటూ ఉంటే చాలా చిరాకు వస్తుంది కదా, టైం వేస్ట్ అవుతుంది కదా. అలా టైం వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ ఫాలో అయ్యారంటే మీకు టైం వేస్ట్ అనేది అవ్వదండి. ఏం లేదండి, టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్ని అయితే ఒకటి తీసుకోండి. మనం ఎక్కడైతే టేప్ని తీస్తామో అప్పుడు వెంటనే ఈ విధంగా అయితే పెట్టేయండి. మీరు ఎప్పుడు టేప్ తీసినా సరే చాలా సింపుల్గా తీసేయచ్చండి. మనకు టూత్ పిక్ అనేది ఉంటుంది కాబట్టి టేప్ ఎక్కడుందో తెలుస్తుంది కదా, చాలా ఈజీగా ఇలా తీసుకోవచ్చు. ఎంత అర్జెంట్ పనిలో ఉన్నా సరే టేప్ తీయాలి అంటే వెంటనే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, బ్లౌజెస్తో మనం చాలా సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటామండి. మనకి బ్లౌజ్ అనేది హ్యాండ్ దగ్గర లూజ్ అయిపోతూ ఉంటుంది, నడుము దగ్గర లూజ్ అయిపోతుంది, ఇంకా చాలా దగ్గర మనకి లూజ్ అవుతూ ఉంటుంది కదా. అలా లూజ్ అయ్యేటప్పుడు ప్రతిసారి కుట్టాలి అంటే చాలా ఇబ్బంది పడతాం. అలాగే ఒక్కొక్కసారి భుజాల దగ్గర జారిపోతూ ఉంటుంది కదండి, షోల్డర్స్ దగ్గర. అలా జారినా సరే మనం సడన్గా బయటకు వెళ్ళేటప్పుడు బ్లౌజ్ వేసేటప్పుడు అలా జారితే మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా సడన్గా అయ్యేటప్పుడు ఏం చేస్తారంటే, ఎక్కడైతే మనకి బ్లౌజ్ షోల్డర్ ఉంటుంది కదండి, బ్లౌజ్ షోల్డర్ దగ్గర ఈ విధంగా మనం డబుల్ కమ్ టేప్ని అయితే పెట్టుకోండి. మీకు బ్లౌజ్ షోల్డర్ దగ్గర పెట్టుకున్న తర్వాత ఈ బ్లౌజ్ని వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఇలా పెట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది మనకి షోల్డర్ దగ్గర జారకుండా చాలా నీట్గా ఉంటుందండి. అదేనండి, భుజం దగ్గర నీట్గా జారకుండా స్టిఫ్గా ఉండిపోతుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. జారిపోతూ ఉంటే అందవికారంగా కనిపిస్తుంది కదా. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్లౌజ్ జారేటప్పుడు సడన్గా ఎలా చేయాలో చూసాం కదా. ఇప్పుడు బ్లౌజ్ టైట్ అయినా లూజ్ అయినా సరే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. మనం సడన్గా బయటకు వెళ్ళేటప్పుడు మనం బ్లౌజ్ అనేది బీరువాలో పెట్టేస్తాము. ఇంకా సడన్గా వెళ్ళాలి అంటే బ్లౌజ్ తీసి వేసుకుంటాము. అది ఒక్కొక్కసారి లూజ్ అవుతుంది కదా. అలాంటి టైంలో సడన్గా ఒక్కసారి లూజ్ అయినా సరే కుట్టు మిషన్ లేకుండా ఇంట్లోనే మేనేజ్ చేసుకోవాలంటే ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. ఒక సంపిన్నీస్ని అయితే తీసుకోండి. ఉంటాయి కదండి సంపిన్ పీస్లు ప్రతి ఒక్కరింట్లో. ఒక సంపిన్నీస్ని తీసుకోండి. మనకి ఏ భాగంలో అయితే లూజ్ అయిందో ఆ భాగంలో పెట్టుకున్నామంటే చూసారా ఎంత నీట్గా ఉందో, కుట్టు మిషన్ కుట్టేటట్టే కనిపిస్తుందండి. ఇంకెలాంటిగా కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ అనేది మనకి ఫిట్గా ఉంటుంది. మనం సడన్గా ఒక్కసారి కుట్టాలంటే మనకి అవ్వదు కదండి. మిషన్ లేని వాళ్ళైతే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఆ బ్లౌజ్ వేయలేక ఇంకో శారీ కట్టుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా పెట్టుకున్నామంటే మనం బ్లౌజ్ అనేది ఏది వేయాలో అదే వేసుకోవచ్చు. అలానే ఇది చాలా టైట్గా పడుతుందండి.
నడుము దగ్గర లూజ్ అయితే నడుము దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే హ్యాండ్స్ కూడా లూజ్ అయితే హ్యాండ్స్ దగ్గర కూడా మనం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందండి. నేను ఒకసారి హ్యాండ్స్ చూపిస్తున్నాను చూడండి ఎంత లూజ్గా ఉందో. వీటిని ఇప్పుడు ఎంత నీట్గా టైట్గా చేసుకోవచ్చో మీరే వీడియోలో చూడండి. చూసారా లూజ్గా ఉంది కదా. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే నేను అలాగే సంపినేసిన అయితే పెట్టుకుంటున్నానండి. ఎంత భాగం లూజ్గా ఉందో అంత భాగాన్ని అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మీకు ఎంత భాగం లూజ్గా ఉందో అంత భాగాన్ని అయితే పెట్టేయొచ్చండి. మీకు ఎలాంటి ఉగ్గు రాదు, ఎలాంటి ఇది రాదు, స్టిచ్చింగ్ చేసినట్టే కనిపిస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది. నేను ఒకసారి ఇప్పుడు వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఎంత స్టిఫ్గా పడుతుందో. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్కౌట్ అయ్యిందండి. ఎందుకంటే సడన్గా బయటికి వెళ్ళాలంటే మనకి బ్లౌజెస్ అనేవి ఒక్కోసారి లూజ్ అయిపోతూ ఉంటాయి. అలాంటి టైంలో ఇలా పెట్టుకొని వెళ్ళిపోయామంటే ఎవ్వరికీ తెలియదండి మనం అలా పెట్టినట్టు కూడా. చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని tips కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి ఐడియాస్ ఇంకా చాలా ఉన్నాయండి, యూజ్ అవుతాయి అనిపిస్తే ఒకసారి వెళ్ళి చూడండి.